ఈరోజు కేటిదొడ్డి మండల మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ గురుకులను సందర్శించడం జరిగింది బీఆర్ఎస్ ఆధ్వర్యంలో. మరి ఇక్కడ ప్రధానంగా విద్యార్థులకి రెండు సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. మేజర్ సమస్య ఇక్కడ బాత్రూమ్ సమస్య. పిల్లలకి కాంపౌండ్ లోపల బాత్రూమ్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ మిడ్ నైట్ కానీ రాత్రి కానీ వాళ్ళకు యూరినల్స్ కానీ లెట్రిన్ కానీ వస్తే మరి బయటకు వచ్చి మూత్ర విసర్జన కానీ మల విసర్జన చేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా రోజుల నుంచి కూడా మేము ఈ విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. గతంలో విజిట్ చేసినప్పుడు కూడా ఈ సమస్యను సాల్వ్ చేయాలని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం మరి దీని మీద ఏమీ శ్రద్ధ పెట్టకుండా మరి విద్యార్థులకు ఈ రకంగా ఇబ్బందులు కలిగించడం మరి చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి అదేవిధంగా పిల్లలకి డైనింగ్ హాల్ కూడా లేకపోవడం కూడా అది మేజర్ అది కూడా మేజర్ సమస్యనే. పిల్లలు తినేటప్పుడు నిలబడే తినాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కొన్ని వసతులు, కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించాల్సినటువంటి ఈ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గురుకుల పాఠశాలల పైన గాలికి వదిలేసి ఇవాళ గురుకుల పాఠశాలలో విద్యార్థులు పడుతున్నటువంటి బాధలు కానీ వీటిని తీర్చకుండా ఈ రకంగా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు మరి వ్యవహరించడం దుర్మార్గం. కాబట్టి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలల్లో మరి దాదాపు ఈ రాష్ట్రంలో వెయ్యి ఇరవై పైన గురుకులాలు ఉన్నటువంటి సందర్భంగా ప్రతి గురుకుల పాఠశాలలో కూడా మౌలిక సదుపాయాలు, పిల్లలకి రావాల్సినటువంటి వసతులు కానీ, పిల్లలకి అందాల్సినటువంటి మెటీరియల్స్ కానీ, అదేవిధంగా నాణ్యమైన భోజనం కానీ, తర్వాత ఈ బాత్రూమ్స్ కానీ, ఇవన్నీ అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. చూస్తూ ఉన్నాం చాలా గురుకులాలు కూడా గతంలో చాలామంది ఇప్పటికే దాదాపు గురుకుల పాఠశాల చదువుతున్నటువంటి విద్యార్థులు అన్నంలో పురుగులు, సాంబార్లో పురుగులు వచ్చినటువంటి ఘటనలు ఎన్నో పునరావృతమైన ఈ రాష్ట్రంలో. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము విద్యా వ్యవస్థ పైన శ్రద్ధ పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా విద్యాశాఖ మంత్రిని కూడా తక్షణమే నియమించాలని, విద్యారంగానికి విద్యారంగాన్ని బలోపేతం చేయాలని, విద్యారంగానికి పదిహేను శాతం బడ్జెట్ కేటాయించాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పలుమార్లు డిమాండ్ చేసినాం, పలుమార్లు కూడా ముట్టడించినాం. అయినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు రేవంత్ రెడ్డి సర్కార్ వ్యవహరించడం చాలా దుర్మార్గం, సిగ్గుచేటు. ఇవాళ విద్యా వ్యవస్థను ఈ రాష్ట్రంలో పూర గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ బడులను గాలికి వదిలేసింది. మరి రిక్రూట్మెంట్ లేదు. మరి మేము వచ్చిన ఒక సంవత్సరం లోపలనే రెండు లక్షల ఉద్యోగాలు నియమిస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా మరి ఈ ఉద్యోగాలను గాలికి వదిలేసింది, విద్యారంగాన్ని గాలికి వదిలేసింది. ఈ రకంగా గురుకుల పాఠశాలలు అయితే పూర్తిగా గాలికి వదిలేయడం అనేది దుర్మార్గం. కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్న కేటీ దొడ్డిలో ఉన్నటువంటి గురుకులాల్లో బాత్రూమ్స్లను, పిల్లలకి డైనింగ్ హాల్స్ను, తర్వాత కొన్ని మౌలిక సదుపాయాలను తక్షణమే మంచినీటి సదు సదుపాయాన్ని కూడా కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం.